మా ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
పల్నాడు ప్రాంతంలో ఎవరు చెప్పినా కూడా చాలా వెనకబడిన ప్రాంతం వెనకబడిన ప్రాంతం అని చెప్పి మనం వింటూ ఉంటాము. రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఇలాంటి వెనుకబడిన ప్రాంతంలో ఈనాడు విద్యా సంస్థలు వస్తున్నాయి, వ్యాపార సంస్థలు వస్తున్నాయి, ఈనాడు సిమెంట్ ఫ్యాక్టరీలు అనేకం వస్తున్నాయి. అదేవిధంగా మిర్చి కానీ పత్తి కానీ మిగతా పంటలు కూడా ఎక్కువ శాతం మన పల్నాడు ప్రాంతం నుంచి పండుతూ ఉన్నాయి. చారిత్రాత్మకమైన చెన్నకేశవ స్వామి టెంపులు, బ్రహ్మనాయుడు గారు, మరి నాగమ్మ గారు, మన నాగార్జున సాగరు, ఇలా పురాతనమైన సత్రశాల దేవాలయం కానీ ఇలాంటి చాలా పురాతనమైనవి ఎన్నో చరిత్రాత్మకమైనవి మన ప్రాంతంలో ఉన్నాయి. ఈరోజు వీటన్నిటిని కూడా బయట బాహ్య ప్రపంచానికి తెలపడానికి కానీ, మన సమస్యలను తెలపడానికి కానీ, ఈ సమస్యలు తెలిపి ప్రభుత్వం దృష్టికి, ప్రజల ప్రజల యొక్క సమస్యలను పార్టీల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించేందుకు ప్రజానాడి పల్నాడు ప్రజానాడి ఛానలు ముందుంటుందని, ముందుండాలని ఇలాంటి ఛానలు ఏర్పాటు చేయటం పల్నాడు ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి మంచి పనులు చేయాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే స్వచ్ఛందంగా మంచి పనులు చేయాలంటే కష్టమైన పని. డబ్బులున్న వాళ్ళకి అంత కష్టమే ఉండదు. కానీ పల్నాడు ప్రాంతంలో డబ్బులు లేకుండా స్వచ్ఛందంగా ఒక ఆశయంతో పల్నాడు ప్రజానాడి ఛానల్ పనిచేస్తుంది కాబట్టి ఆ ఛానల్ని నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తూ ఉన్నారు, ఆదరించాలి కూడా. ఇంకా ఈ ఛానల్ ముందు ముందుకు రాష్ట్ర స్థాయిలో వెళ్ళాలని చెప్పి కోరుకుంటాం.